ప్రింటోనికా శివరామ డిజిటల్ ప్రెస్కు అవార్డుల పంట పండింది. ప్రింట్ వీక్ ఇండియా నేషనల్ అవార్డుతో పాటు ఏషియన్ ప్రింట్ అవార్డును, Digital Photo Album Printer of the Year అవార్డును సంస్థ అధినేతలు అందుకున్నారు. ప్రతిష్టాత్మకమైన ప్రింట్ వీక్ ఇండియా 2025 నేషనల్ అవార్డును వెస్టిన్ ముంబైలో ప్రింటోనికా శివరామ కలర్ ల్యాబ్ సంస్థల director Pulavarthi Avinash, company technical head Eeli Satish, printing head Bommireddy Nani, head of business solutions print week India Kalpesh Shah, Sanjeev SR చేతుల మీదుగా అందుకున్నారు. ప్రతిష్టాత్మకమైన ఏషియన్ ప్రింట్ అవార్డును బ్యాంకాక్, థాయిలాండ్లలో ప్రింటోనికా శివరామ కలర్ ల్యాబ్ సంస్థల director Pulavarthi Avinash, technical head Eeli Satish, Thailand, Singapore Konica Minolta MD Kurt Asari, ఓసాపూమి కవామూరి చేతుల మీదుగా అందుకున్నారు. భారతదేశంలో పలు ఫోటోగ్రఫీ ప్రొఫెషనల్ గ్రాఫిక్ డిజైనర్స్కు క్వాలిటీ ప్రింట్ సేవలు అందిస్తున్నామని సంస్థ డైరెక్టర్ సత్యవరపు గోకుల మురళి, మేనేజింగ్ డైరెక్టర్ సత్యవరపు గోపాలకృష్ణ, పులవర్తి విశ్వేశ్వరరావు, రంజిత్ కుమార్ తెలియజేశారు.